నెల్లూరు నగరంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల బాలాజీ స్వీట్స్ నందు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా అరిసెలు, పప్పు చెక్కలు, కజ్జికాయలు తదితర స్వీట్స్, కేక్స్ ఐటమ్స్ సామాన్య మానవుడికి అందుబాటు ధరలలో నాణ్యమైన, రుచికరమైన, సాంప్రదాయమైన స్వీట్స్ ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు ఈ పండుగ పర్వదినాలలో నాణ్యమైన స్వీట్స్ కావాలంటే బాలాజీ స్వీట్స్ కి విచ్చేయవలసిందిగా నిర్వాహకులు గౌతమ్ కుమార్ కోరారు. ఈ కార్యక్రమంలో బాలాజీ స్వీట్స్ మేనేజర్, క్యాషియర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు బాలాజీ స్వీట్స్. ఉమ్, మా సార్ పేరు నవీద్, నా పేరు కార్తీక్. మాది ఆర్టీసీ ఎదురుగా బాలాజీ స్వీట్స్ ఉంది. రెండోది రెండో బ్రాంచ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ పార్క్ రోడ్ ఉంది. మా దగ్గర సంక్రాంతి, కనుమ, భోగి సందర్భంగా అరిసెలు, గజ్జికాయలు, మురుకులు ఇవన్నీ రకరకాలైన పిండి వంటకాలు పెట్టున్నాము. మా దగ్గర నేతి అరిసెలు, మురుకులు, వివిధ రకాల పిండి వంటకాలు అన్నీ మా దగ్గర లభించును.
ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుందండి?
ప్రైస్ విషయానికి వచ్చే రీజనబుల్ ప్రైజే ఉంటుంది సార్. అరిసెలు కావచ్చు, గజ్జికాయలు కావచ్చు, మురుకులు కావచ్చు, ప్రతి ఒక్కటి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. వచ్చి ప్రతి ఒక్కరూ విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి సంక్రాంతికి ఎక్కువ ఏం సేల్ అవుతుంది మీకు?
మాకు అరిసెలు, గజ్జికాయలు, మురుకులు అనేవి సేల్ అవుతాయి.
సో మీ బాలాజీ స్వీట్స్కి మంచి పేరు ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి కస్టమర్స్ పర్చేజ్ చేస్తారంట, కరెక్టేనా?
నిజమే సార్.
మనకి ఐటమ్స్ ఇక్కడ నుంచి చాలా చాలా దూరం వరకు కూడా ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తూ ఉంటాము, తీసుకెళ్తూ ఉంటారు. మనకి ఫీడ్బ్యాక్స్ కూడా మంచిగా ఉన్నాయి. దేవుడి వల్ల కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఐటమ్స్ బాగా సంతోషంగా తీసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అదే క్రమంలో.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.